హలో ఆల్, నా పేరు Mahesh. Welcome back to my channel. ఈరోజు నేను మా బ్రదర్ కలిసి ఉప్పాడ మీద నుంచి అలా Annavaram వెళ్తున్నాం. మేము కాకినాడ నుంచి వెళ్తున్నాం కాబట్టి పిఠాపురం కత్తిపూడి హైవే నుంచి వెళ్ళిపోవచ్చు. కానీ ఇలాంటి క్లైమేట్లో బీచ్ పక్క నుంచి వెళ్తే బాగుంటుందని ఈ రూట్ సెలెక్ట్ చేసుకున్నాం. మీలో ఇలా ఎవరైనా ఉప్పాడ మీదుగా Annavaram వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
వేటకి వెళ్ళి వస్తున్నారు అన్న.
ఇవన్నీ కూడా ఫిషింగ్ బోట్స్ అనుకుంటా. ఇవన్నీ ఉప్పాడ వెళ్తాయి అనుకుంటా ఇవన్నీ.
ఇందులో గోపురంలో కనబడతాయేమో ఆ బోటు. వర్షంలో కూడా వెళ్ళి వచ్చేస్తున్నారు వాళ్ళు.
అసలు వెళ్ళొద్దు అంటారేమో కదా గవర్నమెంట్ వాళ్ళు.
వర్షాకాలం వెళ్ళదు.
భలే ఉంది మాత్రం క్లైమేట్ అదిరిపోతుంది. బాబా వా, అదిరిపోయిందిలే లొకేషన్ మాత్రం.
మనకు ఉప్పాడ వెళ్ళే వరకు ఫుల్గా లొకేషన్సే.
ఉప్పాడైతే రీచ్ అయినట్టున్నాం. ఇదంతా ఉప్పాడలాగా వస్తుంది అనుకుంటా ఇది.
ఉప్పాడ ఎక్కడి నుంచే స్టార్ట్, ఎక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ రాళ్ళన్నీ కూడా ఏదో గోడ కట్టినట్టు కట్టారు మొత్తం అంతా.
అలా కట్టకపోతే వాటర్ అంతా ఇదిగో ఇలాగే.
అవును, ఇదంతా విలేజ్ కాబట్టి విలేజ్లోకి వచ్చే అవకాశం ఉందిలే మొత్తం. ఇక్కడ స్ట్రాంగ్గానే వెయ్యాలి.
గట్టిగా వర్షాలు వస్తాయి, ఖాళీ చేసేస్తారు ఇక్కడ.
అవునా? ఆహా.
ఇలా ఖాళీ చేసి అటు సైడ్ వాకలపూడి సైడ్ వచ్చేస్తారు.
ఆహా.
ఇంకా మొత్తం వర్షం ఎఫెక్ట్కి రోడ్లు ఎలా అయిపోయినాయి చూడు. ఇదిగో సముద్రం వాటర్ అంతా ఇటువైపే ఉంది. ఓ రోడ్డే పగిలిపోయింది మొత్తం.
మీ రోడ్డు ఏంట్రా బాబు ఎలా ఉంది మొత్తానికి?
నువ్వు అన్నావు కదా గోడ, ఆ గోడ ఇదిగో.
అగ్గో,
ఓ ఆడేమో కారు ఇరుక్కుపోయింది.
అర్రే రే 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 రే,
లాగుతున్నాడు, లాగాడు, అబ్బా లాగాడు.
బాగానే ఏంది ఇది? ఏదో డిజైన్లా కట్ అయిపోయింది ఇది.
సెలయేరు, ఉప్పాడలో సెలయేరు, పక్కన వాటర్ ఫాల్స్.
అమ్మో బాబోయ్.
ఇగో
అబ్బా.
ఇందులో నడుచుకుంటూ వెళ్తున్నారు పిల్లలు. ఇదంతా ఉప్పాడ సెంటరే.
ఉప్పాడ సెంటర్ అనుకుంటే ఇదంతా.
ఎలా వెళ్తే పిఠాపురం వెళ్ళిపోవచ్చు.
ఓకే, పిఠాపురం రూట్ అది.
పిఠాపురం దాలిక
ఏంటి లొకేషన్ అంతా ఏంటంటే ఇది?
పోర్టు రెడీ చేస్తున్నారు.
ఆహా,
అక్కడ తీసేసి ఇక్కడ పెడతారండి మొత్తం.
మొత్తం డెవలప్ అయిపోయింది ఇక్కడ కానీ పోర్ట్ వచ్చిందంటే.
మన రాష్ట్రంలోనే పెద్దది ఇది.
రాష్ట్రంలో పెద్దదా?
మన రాష్ట్రంలోనే పెద్దది మొత్తం. సెంట్రల్ అంతా దీని మీద ఫోకస్ చేసింది. మొత్తం ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అయిపోద్ది అలా. ఆల్మోస్ట్
మొత్తం పిఠాపురం కూడా డెవలప్ అయిపోద్ది ఇక్కడ వచ్చిందంటే పోర్ట్.
మొత్తం
కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అయింది.
ఎప్పుడో స్టార్ట్ అయింది. స్టార్ట్
చూడు అటువైపు వెళ్దాం, అలా రూట్ ఏమన్నా ఉందా చూడు.
రూట్ అంటే లోపలికి వెళ్ళడానికి ఉండదు, వ్యూ పాయింట్ అయితే ఉంటుంది ఎదర.
ఆ వ్యూ పాయింట్ కదా వెళ్ళి చాలా మంది వీడియోస్ అయితే తీశారు కదా.
కానీ ఏంటంటే బాగా లేట్ అయిపోతుంది ఆ లోపలికి వెళ్ళి వచ్చేసరికి.
లోపలికి వెళ్ళాలి బాగానే.
నెక్స్ట్ వీడియో అవుతుంది అక్కడికి వెళ్తే, డైరెక్ట్ వీడియో అవుతుంది.
ఆహా.
ఇది పెరుమాళ్ళపురం అనే విలేజ్. ఇక్కడ బెల్లం గారెలు బాగా ఫేమస్.
ఇలా కదా, ఇలాగా
అలాగా ఇలా బైక్ ఎంట్రీ ఇది.
అటు కార్లు ఇటు బైక్.
కొండపైకి రూట్.
రత్నగిరి వాస సత్యదేవ.
పావహస్తం సత్యమాలాధారణం భక్తి ముక్తి ప్రదాయకం సత్యదేవుని దర్శనం. ఇప్పుడైతే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. కంప్లీట్ చేసుకుని
ఖాళీగా ఉండడం వల్ల వేగ అయిపోయింది.
ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అయితే భలే ఉంది. ఇది అదిరిపోయింది. ఈ అదిరిపోయిన డైలాగ్ కంటిన్యూగా వస్తూనే ఉంటుంది నాకు. ఇదైతే ప్రసాదం కౌంటరు. అరే ఈ ఫ్యాన్ ఏంట్రా ఎంత ఉంది ఏకంగానే. స్వామివారిని తీసుకెళ్తున్నారు, స్వామివారిని తీసుకెళ్తున్నారు అంటున్నాను. జస్ట్ ఒక 2 మినిట్స్ ముందు వచ్చి ఉంటే.
దర్శనానికి.
లోపలికి వెళ్ళొచ్చు.
డి సినిమా చూసావు కదా, డి డి డి, అందులో యాక్షన్ సీన్స్ ఇక్కడే తీశారు. ఆ నది కనిపిస్తుంది కదా,
అవునా,
అటు సైడే తీశారంట.
చూసాను కానీ ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు.
ఇంటర్వెల్ సీను ఇక్కడే షూట్ చేశారు.
ఏంటి పెళ్లి సీనా?
టెంపుల్ సీన్ ఉంటుంది కదా, Annavaram temple scene,
Okay.
Fight scene మాత్రం ఇదిగో ఈ లొకేషన్లో షూట్ చేశారంట, ఆ నది పక్కన, ఆ చివరి ఎక్కడ.
ఏంటిది గడియారమా?
గడియారం
ఏముంటుంది లోపల?
చూపిస్తాను నడి, చెప్తా.
ఎన్నిసార్లు వచ్చాను ఒకసారి కూడా చూడలేదు నేను.
ఇదే కాల గడియారం అంటారండి దీన్ని,
ఏ గడియారం?
కాల గడియారం, కాల గడియారం.
కాల గడియారం.
మనకి ఎండ ఇప్పుడు లేదు కదా, లైటింగ్ లేదు. ఎండ ఉంటే నీకు టైమింగ్స్ అయ్యి ఇందులో చూపిస్తుంటాయి.
ఎలా తెలుస్తుంది ఇది?
మనం ఇక్కడ స్ట్రైట్గా నుంచుంటే నీడ పడుతుంది అనమాట. దీని నీడ ఉంది కదా, నీడ పడుతుంది అనమాట ఆ టైం ఈ టైపు.
ఓకే ఓకే.
అది ఎలా చూడాలి ఏంటి అనేది ఇక్కడ వస్తుంది. ఇక్కడ వీళ్ళు ఇచ్చారు,
ఎన్నిసార్లు వచ్చాను కానీ ఒకసారి కూడా చూడలేదు నన్ను.
ఇక్కడ ఏదో ఇచ్చారు, సరిగ్గా కనిపించట్లేదు కానీ ఇక్కడ కాల సమీకరణం అని ఇక్కడ దీన్ని చూస్తే మనకి ఇక్కడ మంత్ కూడా వచ్చేస్తుంది అనుకుంటా. ఇక్కడ చూస్తే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, అవి ఎలా చూడాలి అనేది మొత్తం అంతా ఇచ్చేసాడు ఇక్కడ.
సరే కానీ సరిగ్గా క్లారిటీ లేదు.
క్లారిటీ లేదు ఇక్కడ.
ఇక్కడ వరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe. Thank you for watching. Bye bye now.